Hello friends, welcome to our channel. ఈరోజు మనకు మేడ్చల్ దగ్గర హైవేని ఆనుకుని ఉన్న H M D A with RERA approved project దగ్గరికి వచ్చేసామండి. ఈ ప్రాజెక్ట్ యొక్క విశేషం ఏంటంటే మనకు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్ ఇది. సో నియర్ ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు around one hundred and sixty seven square యార్డ్స్లో ఒక ప్లాట్ అయితే సేల్కి అవైలబుల్ ఉందండి. సో ఈ యొక్క హైవే కూడా మనకు two hundred and fifty feet ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్లో అవుటర్ రింగ్ రోడ్ కూడా చేరుకునే అవకాశం ఉంది. మనకు మేడ్చల్ బస్ టెర్మినల్ కానివ్వండి, మేడ్చల్ రైల్వే స్టేషన్, అదేవిధంగా దుండిగల్ దగ్గర ఉన్న సిఎంఆర్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్, ఇవన్నీ కూడా చాలా దగ్గరగానే ఈ లొకేషన్కి ఉంటాయండి. నియర్ ఫ్యూచర్లో రాబోయే రీజనల్ రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరే అని చెప్పచ్చు. ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రత్యేకతలు విషయానికి వస్తే ఇది hundred percent clear title project. వాస్తుపరంగా కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. Water pipe line, overhead water tank, underground drainage మరియు footpaths, compound wall, immediate spot registration జరుగుతుంది. బ్లాక్ టాప్ రోడ్స్ కూడా ఆల్రెడీ వేసేసి ఉన్నారు. మరి fully landscaped parks, twenty four by seven security, street lights, మంచి ఎవెన్యూ ప్లాంటేషన్తో ఈ ప్రాజెక్ట్ మనకు అవైలబుల్లో ఉంది. సో దీని గురించి మరిన్ని వివరాలు కనుక తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి వెంటనే కాల్ చేయండి. మీకు ప్రైసింగ్, అదేవిధంగా ప్లాట్ డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్డ్గా వివరించడం అయితే జరుగుతుంది. సో ఈ ప్లాట్ మనకు రీసేల్ ప్లాట్ అండి. ఇక్కడ కనుక ఇన్వెస్ట్ చేస్తే నియర్ ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ ఉంటుంది అని చెప్పడానికి ఎలాంటి సందేహం అయితే లేదు. సో ఈ అద్భుతమైన అవకాశాన్ని మేడ్చల్కి దగ్గరగా, కొంపల్లి వీటన్నిటికీ దగ్గరగా ఎవరైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం ఈ యొక్క ప్లాట్ పర్ఫెక్ట్ ప్లాట్ అని నేను సజెస్ట్ చేశాను. So thanks for watching this video. Please subscribe to our channel for more videos.